మళ్ళీ మీ దగ్గరికి వస్తా. చలసాని గారు, ఇప్పుడు ఇందాక విజయబాబు గారు మాట్లాడుతుంటే ఒక విషయం గుర్తొచ్చింది నాకు.
తప్పకుండా.
సరిగ్గా ఐదేళ్ల క్రితం సాయంత్రం ఈ పోలింగ్ జరుగుతుండగా సుమారు 4:30-5 ప్రాంతానికి చంద్రబాబు నాయుడు వచ్చారు. ప్రెస్ ముందుకు వచ్చి, ఇదిగో ఇంతమంది మహిళలు, ఇప్పట్లాగే అప్పట్లో కూడా క్యూలో నించున్నారు, ఎండలు, వాళ్ళు కూడా లేటుగా వచ్చారు, ఇంతమంది మహిళలు క్యూలో నుంచుని ఇంత సంక్షేమం చేశాను, పసుపు కుంకుమ ఇచ్చాను, నాకు కాకుండా ఎవరు ఓటేస్తారా అని ఆయన అడిగారు. కానీ అప్పుడు రిజల్ట్ ఏంటో మనం చూసాం. ఇవాళ కూడా 131 వస్తాయని విజయబాబు గారు చెప్తున్నారు. అది ఆయన అంచనా, ఆయన అబ్జర్వేషన్, లేకపోతే వారు ఈ మహిళలు, లేకపోతే ఇంత యూత్ ఓటింగ్ పెరిగింది, ఈ బెనిఫిషరీస్ అందరూ జగన్ కాకుండా ఎందుకు ఓటు వేస్తారని.
అవునండి, అవునండి.
అంటే దీన్ని ఏమైనా ఈ సారూప్యాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? నాకు సందర్భం గుర్తొచ్చింది.
నేను ఆ రోజు నేనేం మాట్లాడాను స్పష్టంగా అందరికీ తెలిసింది. ఆ రోజు కూడా, ఆ రోజు తాడే మళ్ళీ మంగళగిరిలో కూడా ఏం జరిగిందో కూడా చూసాము. సరే, బై అండ్ లార్జ్ మాట్లాడదు కానీ ఇప్పుడు మాట్లాడటం కుదరదు, బై అండ్ లార్జ్ తప్ప మాట్లాడటం కుదరదండి. ఎందుకంటే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను స్పష్టంగా. ఇవాళ ఎన్నికలు జరిగిన విషయంలో మహిళలు గనక నిజంగా 60-70% మంది, మోర్ దాన్ 60% ఓటింగ్ కనుక గ్రామీణ ప్రాంతాలు, అర్బన్ ప్రాంతాల్లో బై అండ్ లార్జ్ కడప లాంటి ప్రత్యేక ప్రాంతాలు పక్కన పెడదాం, ఎట్టి పరిస్థితుల్లోనూ అది తప్ప అధికార పార్టీ మెజారిటీ స్థానాలకు వచ్చే ఛాన్స్ లేదండి నా అభిప్రాయం. నేను కన్సిస్టెంట్ గానే మాట్లాడుతున్నాను. 2019లో మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఎప్పుడు ఉండే పెద్ద మనిషి నాకు ఫోన్ చేసినప్పుడు మా ఇద్దరికి వాదన జరిగింది. ఆ తర్వాత సి నరసింహారావు గారి ప్రముఖ విశ్లేషకులు, I respect him all the way, వారితో నాకు మాటలు కూడా లేని సందర్భం. దురదృష్టవశాత్తు 1.5 ఇయర్ తర్వాత ఆయన చనిపోయారు అనుకోండి.
అవును అవును
నేను నా అభిప్రాయాలు నేను చెప్పాను. 2014లో కూడా మీకు తెలుసు ఏం పెట్టాను, బ్లాక్ అండ్ వైట్లో పెట్టాను. నేను ఎప్పుడు వెనక్కి ముందుకెళ్దాం. ఆ రోజు తెలుగుదేశంలో ఏం తిట్టారో తెలుసు, ఇవాళ మిగతా వాళ్ళు తిట్టారు. But I'm not bother about this. ఎందుకంటే నాకు సరే, అందుకని నా అభిప్రాయం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే నేను మిగతా ఇవన్నీ కాదండి, మహిళలు కనుక గ్రామీణ ప్రాంతాలకు అర్బన్ ప్రాంతాలకు ఏదైతే ఉన్నాయో 52 103 స్థానాలు అప్రాక్సిమేట్లీ ఉన్నాయి. అందువల్ల గ్రామీణ ప్రాంతాల మహిళలకు మేము ఎన్నిసార్లు చేసినా సరే ఎన్యూమరేటర్స్ కూడా కష్టం అయిపోయిందండి. నేను I don't want come to hasty conclusion, కానీ నా అభిప్రాయం ప్రకారం కన్సిస్టెంట్గా చెప్తున్నాను, 100 స్థానాల పైన ఎప్పుడు ఇది దాన్ని ఏమంటారు, మన భూ హక్కు చట్టం కానీ లేకపోతే మేనిఫెస్టో 4,000 ఇష్యూ రావడానికి ముందు ఉన్న సందర్భంలో సరే దాంట్లో అందరి ఫాల్ట్ ఉంది. మేము అందరూ న్యాయవాదులకు మద్దతు ఇచ్చినప్పుడు అసలు అసెంబ్లీలో తీర్మానం అప్పుడు ఎందుకు చంపలేదండి ఈ పార్టీలు?
అవును, 2019 జూలైలో.
అప్పుడు కళ్యాణ్ గారు ఎందుకు చంపలేదు? నేను అడుగుతున్నాను. అసెంబ్లీలో బాగుందని బ్రహ్మాండంగా మాట్లాడి ఇవాళ ఎన్ని నెలలు బట్టి చేస్తాను రోడ్ల మీద మీరు ఎవరో ఎన్ని సభలకు వెళ్ళాం, నేను జేడి లక్ష్మణ్ వెళ్ళాం, అన్ని చోట్ల, గుంటూరు వెళ్ళాం, 2-3 చోట్ల, అక్కడి నుంచి విజయవాడ భారత స్టేషన్, విశాఖపట్నం, కర్నూలు అన్ని చోట్ల వెళ్ళొచ్చాం. అప్పుడు ఎందుకు జరగలేదు? సరే, రాజకీయ పార్టీల గురించి నిష్పక్షపాతంగా మాట్లాడి పక్కన పెట్టండి. ఇవాళ మాత్రం ఆ ఇష్యూ కనుక కానీ ఒకటి క్లిక్ అయితే డెఫినెట్ గా ఈ ప్రతిపక్షాలు అంటే యాక్చువల్ బీజేపీతో కలవక ముందు అయితేనండి ఇంకా అద్భుతంగా వచ్చాయి. నిన్న పెద్దలు మహేశ్వర్ రెడ్డి గారు, రవిశంకర్ రెడ్డి చాలా మందితో మాట్లాడాను. మాట్లాడితే మోడీ గారు ఎంత గట్టిగా కనుక మాట్లాడితే తెలుగుదేశానికి అంత గట్టిగా అక్కడ ఆయనకు వచ్చే 0.5% నుంచి ఉండదండి ఉత్తర భారతీయ జనతా పార్టీ. అది కూడా మనస్ఫూర్తిగా వేస్తారా, వాళ్ళు ఆరాధించే బ్యాచ్ నాకు తెలియదు. కానీ మోడీ గారు 4 సార్లు తిడితే ఆ 4 సార్లు తిట్టిన దాంట్లో ఓట్లు మైనస్ వెళ్ళిన సందర్భం. నేను ఇంకోటి కూడా అందుకనే పదే పదే అడుగుతున్నాను, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర వెనక దోస్తీ చేస్తుంది, ఎందుకు తెర ముందు దోస్తి
ఎందుకు మోడీ గారు ఇవాళ పొద్దున్న కూడా ఆయన పిలుపునిచ్చారు కదా, డబుల్ ఇంజిన్ సర్కార్ కోసం మీరు ఎన్డీఏ కూటమిని గెలిపించండి, ఓట్లేయండి, తరలిరండి, ఎక్కువ పోలింగ్ చేయండి అని.
డబల్ ఇంజన్ 4.5 ఏళ్ళు నెత్తిమే పెట్టుకుని మోసారు కదండి. మోసి మోసి చంద్రబాబు నాయుడు గారు నడుము వంగిపోయింది కదండి. ఏది ఢిల్లీకి శాలువాలు శాలువాలు మోసి నడుము వంగిపోయింది కదా. అద్భుతమైన వినయ విధేయలాగా ఉన్నారు కదా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మోసి విగ్రహాలు కూడా మోసి పడిపోయారు కదా నేల మీద. చిన్న కండిషన్ లేకుండా 2027 వరకు విభజన హామీలు జరుగుతుంటే చిన్న కండిషన్ లేకుండా కూడా పొత్తు పెట్టుకుంటే ఎలా దొడిపోయింది వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు.
ఓకే, నాకు కాదు, అదొకసారి పక్కన పెడితే ఇప్పుడు ఇందాక విజయబాబు గారి అబ్జర్వేషన్కి మీ అబ్జర్వేషన్కి శ్రీనివాస్ గారు, మీరు అంటే కేటగారికల్గా ఇప్పుడు మహిళలకి, లేకపోతే వృద్ధులకి, లేకపోతే పిల్లల్ని పంపించే తల్లులకి, లేకపోతే ఇదిగో వెనకబడిన వర్గాల మహిళలకి, ఇలా ఇన్ని సెక్టర్స్ వారీగా ఇన్ని పథకాలు చేసినప్పుడు ఎందుకు ప్రజలు జగన్మోహన్ రెడ్డితో లేరని మీరు అనుకుంటున్నారు?
ఓకే అండి,
ఒకవేళ మీరు అనుకునే భావన దాదాపు మీరు కన్సిస్టెంట్గా ఏడాది ఏడాదిన్నర చెప్తున్నది ఎందుకు ఫామ్ అయింది మీకు?
నేను ఒకటండి, నాది ఒకటే కాదు, నాతో ఇప్పుడు మిత్రులు చాలా మంది ఉన్నారు, విత్ డ్యూ రెస్పెక్ట్ దెమ్, నేను పేర్లు ఎందుకు వాళ్ళందరూ తీసుకున్నారు, ఒకరిని తీసుకోండి. దాంతోపాటు విశ్రాంత ఆచార్యులు, ఎక్స్ వైస్ ఛాన్సలర్లు, యూనివర్సిటీ స్టూడెంట్స్, కార్మిక సంఘాలు, 200 గ్రామాలు, 200 పట్టణాలు, మిగతా ప్రాంతాల పేర్లు చెప్తాను. నేను రాత్రి 1 గంటలకు మాట్లాడుతూ ఉంటాను. నిష్పక్షపాతంగా ఉండేవాళ్ళు. వాళ్ళందరూ క్రోడీకరించి నేను తీసుకుంటాను తప్ప నేను తిరిగాను కదండి 100 కానీ నేను తిరిగా లాస్ట్ టైం కూడా 105 కాన్స్టిట్యూన్సీ తిరిగా వ్యక్తిగతంగా, నేను కాదు టీంతో సహా, మొత్తం టీంతో సహా మా హోదా విభజన హామీల కోసం.
అందుకే అడుగుతున్నా, మీరు మీకు ఆ టచ్ ఉంది కాబట్టే, అడుగుతున్నా.
అందుకని నేను దాన్ని బట్టి చెప్తున్నాను. ఎందుకనంటే సరే విజయబాబు గారు వారి అభిప్రాయం చెప్పారు, అలాగే రాజా గారు చెప్పారు, I don't know Srinivas గారు, నేను వాళ్ళ అభిప్రాయాన్ని సరే beg to differ with them certain aspects.
Of course.
ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది కనుక వస్తే కనుక ఏది రేపొద్దున ఎన్నికలలో మీకు ఫలితాలు త్వరగా అదే మనకు ఆలస్యం వచ్చు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఏ సెక్షన్స్ అన్ని వ్యతిరేకం అయిపోయినాయండి. 1 by 1 section. Jaganmohan Reddy గారు ఏదైతే ఉన్నారో ఖచ్చితంగా కొన్ని విషయాల్లో మాత్రం ఆయన ఇప్పుడు హామీల విషయంలో విశ్వసనీయత ఆయనకి ఎక్కువ ఉందండి, సంక్షేమ పథకాల విషయంలో. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను, చంద్రబాబు నాయుడు ఏది గత ఎన్టీ రామారావు గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు, దీంట్లో ఆయన సిపిఎస్ రద్దు లేదా మద్య నిషేధం ఇంకొకటి తప్ప దాదాపుగా అది మినహాయించి మిగతా వాటిలో 90% అమలు చేశారు.
చెప్తే చేస్తాడనే హామీ యొక్క విశ్వసనీయత ఆయనకి ఎక్కువ ఉంది. ఈయన చంద్రబాబు నాయుడు గారికి ఆ విషయంలో కాదు, ఈయనకున్న విశ్వసనీయత ఏంటండి, విజన్, అభివృద్ధి ఎలా డెవలప్ చేయాలి, మిగతా కాన్సెప్ట్ వేరు.
రైట్.
అందువల్ల ఆయన ఈ గేమ్ లో క్రికెట్ ఆయన వచ్చి ఫుట్బాల్ ఆడతానంటే అది వేరే సంగతి. ఆయన కాన్సెప్ట్ ఆయన కాన్సన్ట్రేషన్ చేయాలి. దీంట్లోకి వచ్చారు, దీంట్లోకి వచ్చి 5,000 10,000, నేను కూడా వాళ్ళు కూడా అమ్మ 3,000 ఇస్తారు, 4,000 అంటే 4,000 డెఫినెట్ కొంత ఎఫెక్ట్ వచ్చింది. కానీ దీంట్లో అఫీషియల్ లంచం ఏం నిన్న జరిగింది మీరు చూశారు, ఏది మన నిధులు లేకపోవటం, దాన్ని ఏమంటారు, నిధులు లేకుండా తీసుకొచ్చి లాస్ట్ మినిట్ లో చేయటం, ఇవన్నీ చూసాం.
అవును, ఆర్బిఎల్, యా,
దేనికి ఇది అఫీషియల్ లంచం అన్నమాట. చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తాను, పాత 2-3 వేలు కూడా తీసుకొచ్చిస్తాను అని ఏప్రిల్ నుంచి మే నుంచి ఏప్రిల్ నుంచి తీసుకొచ్చే 2,000 3,000 కలిపి 7,000 ఇస్తాను.
ఎస్, ఏప్రిల్ నుంచి ఇస్తారు. అవును,
ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు? నేను with due respect to everybody, my humble request, నాకు రాజకీయాలు పక్కన పెడతాను, మీరు అందరూ కలిసి లాస్ట్ టైం ఎక్కడ శ్రీలంక అయిపోతుంది, ఇప్పుడు ఏ దేశం అవుతుందన్నా నేను
ఇప్పుడు అట్లా కాదండి, ఇప్పుడు ఇస్తా. శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు ప్రత్యేక హోదా, ఆంధ్రప్రదేశ్ హక్కులు, విభజన హామీలు దీనికోసం పోరాటం ఎట్లా వదిలిపెట్టరో, మేము ఇప్పుడు వీళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో మేనిఫెస్టోలో ఇవి చేస్తామని చెప్పారో అవి రేపు చెయ్యకపోతే మనం అడుగుతాం కదా, పట్టుకుంటాం కదా.
చెప్పండి, అది పక్కన పెడతాను. నిలబడతారా మీరు? ఒక పక్కన బీజేపీ నాకు సంబంధం లేదు వెళ్ళిపో అంటే జగన్మోహన్ రెడ్డి గారు 25 సంవత్సరాలు 25 ఎంపీలు కానీ ఆయన పక్కన కాడిపడేశారు.
ఆలపాటి రాజా గారిని అడుగుతాం, మళ్ళీ శ్రీనివాస్ గారిని అడుగుతాం.
తెలంగాణ అండర్స్టాండింగ్. సరే నేను అడుగుతున్నా, ఇప్పుడు కొత్త ప్రభుత్వం నా అభిప్రాయం ప్రకారం ఎక్సెప్ట్ మహిళలు, మళ్ళీ చెప్తానండి, భారీ ఒక్క మహిళలు కనుక 60% అబౌవ్ దానికి బెంచ్ మార్క్ వస్తాయి, రేపు ఎల్లుండి సర్వేలన్నీ వస్తాయి. కాకపోతే కొత్త ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతుంది. ఇవాళ కన్సిడర్ ఇంతకుముందు ఖచ్చితంగా మారబోతుందండి.
విజయబాబు గారు, యా
అది కనుక ఉంటే తప్ప బారింగ్ 5-10% అని చెప్పలేను. అది రానివ్వండి, రేపు మార్నింగ్ అంతా
ఇప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్
విజయబాబు గారు
కాంఫరెన్సే వస్తాయి.
ముందు దానికి సమాధానం చెప్పే ముందు ఆలపాటి రాజా గారు ఫెయిర్ పాలిటిక్స్ అనేది ఒక పాయింట్ అవుట్ చేశారు.
కంక్లూడ్ చేద్దాం. విజయబాబు గారు ఏం చెప్తారు ఫైనల్గా?
ఫెయిర్ పాలిటిక్స్ గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఆయనకి సంబంధించి నేను ఒక 5-6 టికెట్ల అలాట్మెంట్లో 5-6 డిబేట్స్లో నేను 5-6 వీడియోల్లో ఆయన గురించి చెప్పాను. ఏంటంటే is a gentleman as far as his own constituency.
Correct.
అంతేకాకుండా ఆయనకు అక్కడ ఒక క్రెడిబిలిటీ అనేది అసలు పొలిటికల్గా కావాల్సింది ఇంపార్టెంట్ క్రెడిబిలిటీ అండి. ఆ ప్రాంతంలో ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడు. తర్వాత ఏంటంటే ఎన్నికలు వస్తున్నాయని చెప్పని ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని అనేక అనేక కార్యక్రమాలు ఆయన నిర్వహించినటువంటి తీరు శ్లాఘనీయం, అందులో డౌట్ లేదు. తర్వాత అలాంటి పరిస్థితుల్లో ఫెయిర్ పాలిటిక్స్ అనేది మాట్లాడాలి అంటే అటువంటి వాళ్ళకి ముందు ఖచ్చితంగా పార్టీకి కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నిలబడి అంకిత భావంతో చిరకాలంగా ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలకి భావజాలానికి కమిటెడ్గా పనిచేస్తున్నటువంటి ఒక సీనియర్ నాయకుడు.
అవును,
ఎలాంటి ఏం వచ్చినా అడ్డంకులు వచ్చినా నో అని చెప్పని ఇవ్వడం వల్ల దాంట్లోనే విశ్వసనీయత ఉంటుంది. అలాంటి విశ్వసనీయత ఉన్నటువంటి లీడర్స్ అటు రాజశేఖర రెడ్డి గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటిది పనికిమాలిన అండర్స్టాండింగ్స్ లో ఆయన ముందు మిగతా వాళ్ళు ఎంత ఆయన చేసిన ఖర్చు చివరి దాకా కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ తుడిచి పక్కన పెట్టి మీరు కాదులే ఈ అరేంజ్మెంట్స్ లో అని చెప్పని పక్కన కూర్చోబెట్టుకుని ఇవ్వటం చాలా అన్యాయం అనేది నేను చెప్తా వస్తున్నానండి, మీరు నన్ను డిస్టర్బ్ చేయదు, కంటిన్యూస్ చెప్తా.
అంటే he undoubtedly is the most He is the most deserved candidate అండి, అందులో డౌటే లేదు.
ఆయన తర్వాత శ్రీనివాస్ గారి దగ్గరికి కూడా వస్తాను.
2019లో కూడా ఏం చేశారో అక్కడ ఏం చేశారో కారణం గల్లా జయదేవ్ గారిని అడగచ్చు.
ఇది ఫేర్ పాలిటిక్స్ అనేటువంటిది మాటలు వచ్చినప్పుడు this is not fair
నేను ఆ రోజు మా దీనికి వెళ్తే ఏం జరిగిందో నాకు తెలుసండి.
right,
politics
Raja గారు ఉన్నారు ఇప్పుడు
what ever, కానీ కానీ కానీ
which
చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర.
జరిగిపోయింది. కానీ పొత్తు ధర్మమా what ever, ఆయన చదువుకున్నారు, ఆయన
కాదు కాదు,
అప్పుడు
పనిచేశారు, జరిగిపోయింది అది.
ఫేర్ పాలిటిక్స్ అన్నారు కాబట్టి చెప్తున్నా.
కూడా కానీ అది వేరు, ఇది వేరు.
ఈ ఫేర్ పాలిటిక్స్ అనే పదానికి
అది వ్యక్తిగతంగా మా మీద ఫిట్టింగ్ పెట్టినట్టు అవుద్దండి.
యా యా
చంద్రబాబు నాయుడు గారు ఏ కోణంలో చూసినా కూడా ఆయన అనర్హుడు అనేది ఒక పాయింట్.
బట్ ప్రతి సమస్య మీద వద్దాం.
ఇక పోతే మీరు మీ పాయింట్ని కూడా మీతో కూడా డిఫర్ అవుతున్నా. మీరేమన్నారు, పసుపు కుంకుమలకి సంబంధించి మహిళలకు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు కదా అని అంటే అక్కడే ఒక విశ్వసనీయత అనేది ఉంటుంది. ఎన్నికల ముంగిట్లో ఆయన పసుపు కుంకుమ అనేటువంటిది ఒక తాయిలం కింద, ఒక ఎర కింద వేశాడు. బట్ వేరే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన చెప్పిన నవరత్నాల ప్రాతిపదికగా ఆయన కంటిన్యూస్ గా చేసుకురావడం అనేది అది క్రెడిబిలిటీ, అది విశ్వసనీయత. అండ్ వేరాజ్ ఇక టీచర్స్, ఎంప్లాయీస్, ఎస్ వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు, అందులో కించిత్ సందేహం లేదు.
ఓకే,
కానీ ఓటర్ల యొక్క స్వరూపాన్ని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్లు 4,13,00,000 ఓట్లుంటే కేవలం అర్బన్లో ఉన్నటువంటి ఓట్లు 87 లక్షలు మాత్రమే.
అవును,
రూరల్లో ఉన్నటువంటి ఓట్లు 3.20 లక్షల ఓట్లు. 3.20 లక్షల ఓట్లలో ఈ మీరు చెప్పే 87 లక్షల్లో కూడా అందరూ వైసీపీని వ్యతిరేకిస్తారని కాదు, కానీ
3 కోట్ల 20 లక్షలు
అంతే కదండి.
బట్ మీరు మూడొంతులు వ్యతిరేకిస్తారనుకోండి, ఎంప్లాయీస్, టీచర్స్, ఇంకా నాగరికులు, గొప్ప పట్టణాల్లో ఉన్నటువంటి అధునాతనమైనటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా చిచి ఇదేం పరిపాలన అని అనుకున్నారు అనుకుందాం.
అంగన్వాడీ వర్కర్స్
బట్ 3.20 లక్షల రూరల్లో ఉన్నటువంటి బెనిఫిషియర్స్, 32 లక్షల ఇళ్ళు పొందినటువంటి వాళ్ళు, 4 సంవత్సరాలుగా పైగా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళు, తర్వాత ప్రత్యేకించి అణగారిన వర్గాలకి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇప్పుడు మీకు చెప్పా, ఒక ఆలపాటి లాంటి వాళ్ళకే కాదు.
3 కోట్ల 20 లక్షలు,
ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ క్రెడిబిలిటీ అనే విషయానికి వస్తే జేఆర్ పుష్పరాజ్ అనేటువంటి వ్యక్తి, he is also one of the founder member Dalit.
అవును,
ఆయనకి ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా రాజ్యసభ ఇస్తానని చెప్పని లాస్ట్ మినిట్ టీజీ వెంకటేష్ టికెట్ నమ్మేసుకున్నాడు ఆయన.
లాస్ట్ ఎన్నికల్లో కాదు.
అది విశ్వసనీయత కాదు.
ఇప్పుడు విజయబాబు గారు, నాకు మీరు ఇందాక
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అణగారిన వర్గాలకి, నిమ్న వర్గాలకి, వాళ్ళకి ఎన్నడూ లేనటువంటి విధంగా సీట్లు ఇచ్చారు.
యా యా
ఈ రోజున ఏ కాపుల ఓట్ల కోసం అయితే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తిని వెంటేసుకొని ఓ తిరుగుతూ ఉన్నారో, ఆ కాపులకి ఏమైనా పోను ఓట్లు ఇచ్చారంటే మీ కూటమిలో బీజేపీకి ఒక్క కాపుకి ఓటు ఇవ్వలేదు, బీజేపీ జనసేన కలిపితే ఇచ్చింది 24 సీట్లు, బట్ వేరేస్ 31 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అట్లాగే ముస్లిం మహిళకి దాదాపుగా ఆయన ఆల్రెడీ ప్రకటించాడు. ఏ రోజున కూడా ముస్లిం మహిళకి ఇచ్చినటువంటి పాపాన పాల ముస్లింలకు అధికమైన సీట్లు ఇచ్చారు. అట్లా ఒక సోషల్ ఇంజనీరింగ్ అనేటువంటి దీనికి ఒక నిర్వచనంగా, ఒక అర్థంగా నిలబడినటువంటి వ్యక్తి. ఈ గ్రామాల్లో, ఈ నగరాల్లో ఉన్నటువంటి నాగరికులుగా చెప్పబడేటువంటి the so called intellectuals ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లు అసలు జగన్మోహన్ రెడ్డి గారు కోరుకోలేదు.
కూసంపూడి గారు, యా, అక్కర్లేదు అంటారు. కానీ కాదు, కూసంపూడి గారు మాట్లాడే ముందు విజయబాబు గారు చిన్న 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 సందేహం, చిన్న సందేహం.
ఎన్టీ రామారావు గారు ఇంకొకటి let me conclude అండి, ఒకటి కంక్లూడ్ చేస్తాను, ఒక పాయింట్ కంక్లూడ్ చేస్తాను.
ఈ 3,20,00,000 మంది రూరల్ మహిళలు కానివ్వండి, వీళ్ళందరిలో కూడా అందులో డివిజన్ ఉండదా? అందులో పార్టీల అభిమానులు, మళ్ళీ క్యాస్ట్ పాలిటిక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎస్, అదే చెప్తున్నా. ఇప్పుడు డెఫినెట్గా ఉంటుందండి. 87 లక్షల అర్బన్ పీపుల్లో మూడొంతుల మంది ఏ విధంగా అయితే కూటమి వైపు ఉన్నారో, ఈ 3.20 లక్షల రూరల్ పీపుల్లో కూడా ఖచ్చితంగా ఒక పర్సంటేజ్ ఆఫ్ ఇది 25%, 30% డెఫినెట్ గా కూటమి వైపు ఉంటారు.
సో మీరు చెప్పిన దాని ప్రకారం కూటమికి 1,20,00,000 ఓట్లే రావాలి, మిగతావన్నీ వైసీపీకే పోలవ్వాలి మీరు చెప్పిన లెక్క ప్రకారం.
మిగతా వాళ్ళు ఎందుకు ఉండరు అంటే ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అన్డౌటెడ్లీ.
కూసంపూడి గారు సార్ ఒక్క నిమిషం.
తర్వాత ఇంకొక పాయింట్, ఇంకొకటి ఎంప్లాయీస్కి సంబంధించి లేకపోతే ఇలాంటి విషయాల్లో అసలు ఆయన కన్విన్స్ చేయడానికి ట్రై చేయాలి.
అంటే అంటే
ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్టీ Ramarao గారి తర్వాత, ఒక నిమిషం అండి, NT Ramarao గారు కూడా ఇదే విధంగా ఆయన ఈ వీళ్ళ యొక్క బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్, లక్షల లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటూ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఏమో కష్టపడి పనిచేస్తున్నా కూడా వాళ్ళని ఆయన ఏ రకంగా అయితే కన్విన్స్ చేయడానికి ట్రై చేయలేదో, ఆ తర్వాత కాలంలో అలాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే he didn't care, he didn't care. Yeah, right right. ఒక్క నిమిషం దీని మీద నా కూసంపూడి గారు, ఎస్, నాకు అర్థమైన దాన్ని బట్టి రూరల్లో మెజారిటీ అంటే 80% చెప్పేసేయండి, 80% ఉన్నారు జగన్తో.
టైం తక్కువ ఉంది కానీ చెప్పేస్తాను, నాకు అర్థమైందండి. అని అంటుంది విజయబాబు గారు చెప్పిన దాంట్లో మొత్తానికి కూలంకషంగా ఏంటంటే వారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలే వాళ్ళకి ఓట్లు వేస్తాయి. ఆ సంక్షేమ పథకాలు ఏ వర్గాలు అయితే తీసుకున్నారో ఆ వర్గాలు వైసీపీకి అనుకూలంగా ఉంటారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నేనంటుంది సంక్షేమంతో పాటు, సంక్షేమం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే సంక్షేమం మొదలవ్వలేదు కదండి.
అప్పుడే పుట్టలేదని
అంతకు ముందు కూడా ప్రభుత్వాలు సంక్షేమం ఇచ్చినాయి, అంతకు ముందు కూడా పెన్షన్లు ఇచ్చారు, అంతకు ముందు కూడా ఉచిత బియ్యం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే వీరు ప్రమోట్ చేసుకున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు 3 పూట్ల భోంచేస్తున్నారు, గతంలో ఏమి లేవన్నట్టుగా చెప్తున్నారు.
ఇంకోటి కూడా చెప్పారు ప్రచారంలో, కాదు నన్ను ఓడిస్తే పథకాలు ఆగిపోతాయని కూడా చెప్పారు.
నేను అంటుంది నేను అంటుంది ఏ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఏదైనా చేసిన దాన్ని నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు ఏది కూడా మార్చలా, కంటిన్యూ చేసుకుంటా వచ్చారు. ఎటొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే గత ప్రభుత్వం వచ్చిన దాన్ని చేయకుండా ఈయన ప్రభావం ఉండాలో ఈయన పాత్ర ఉండాలో అనేటువంటి అన్నీ చూసుకుంటూ వచ్చారు. నేనేమంటుందంటే ప్రజలు కూడా సంక్షేమం కంటే ఇంకా బియాండ్గా అంటే మనకి ఇచ్చింది ఎంత ఇస్తున్నారో, మన దగ్గర నుంచి పన్నుల రూపంలో ఎంత వసూలు చేస్తున్నారు, నాకు తెల్లారితే నాకు వచ్చేటువంటి నిత్యావసర ధరలు ఎలా ఉన్నాయి, లేకపోతే కరెంటు బిల్లు ఎంత వస్తుంది, నాకు ఇది ఎంత చెత్త పన్ను పడుతుంది, నా భవిష్యత్తు ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి ఆలోచన వచ్చింది.
ఓకే,
ఎదురుగుండా ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్న మౌలిక సదుపాయాలు కావచ్చు, రాష్ట్రంలో వస్తున్నటువంటి ఉపాధి అవకాశాలు ఏ విధంగా యువతకి, నా బిడ్డకి ఎలాంటి ఉపాధి అవకాశాలు వస్తున్నాయి, ఇవన్నీ ఆలోచించుకుంటా వచ్చినప్పుడు ఖచ్చితంగా పథకాలు కొంతవరకు పనిచేస్తాయి. మీరు అన్నారు చూసారా, పసుపు కుంకాల లాంటి పథకాలు ఎలా వచ్చినాయో, వీళ్ళు టాలీ చేసుకున్నప్పుడు నా భవిష్యత్తు ఏంటని ఆలోచించుకున్నప్పుడు ఈ రోజున యువత కూడా ఆలోచిస్తుంది. దాంతోపాటు దాదాపు 45 లక్షల మంది కొత్త ఓటర్లు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయ్యారు. వారందరూ కూడా నా రాష్ట్రం ఏంటి, నా రాష్ట్ర రాజధాని ఏంటి, నా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, పక్క రాష్ట్రాలు ఎందుకు వలస వెళ్ళిపోతున్నారు, కేవలం ఇలాగే ఉంటే రాష్ట్రంలో వృద్ధులు వికలాంగులకే నిలయం అవుతుంది ఆంధ్రప్రదేశ్, యువత
50 lakhs.
సో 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 మీరు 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 కాదు, మీరు హైలైట్ చేస్తున్న పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఇవాళ బియాండ్ వెల్ఫేర్ ఆలోచించి ఓట్లు వేశారనేది మీ అంచనా.
అందరూ కూడా ఉపాధి అవకాశాల గురించి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి. ఎస్, ఖచ్చితంగా, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన అంశాల్లో ఏదీ లేదు కాబట్టి.
రైట్, చూద్దాం. యా, సో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు వినియోగించుకున్న ఇందాక విజయబాబు గారు చెప్పినట్టు 4,14,00,000 మంది ఓటర్లలో మనకు సుమారు 80%, 82% ఓటు హక్కు వినియోగించుకుంటే వాళ్ళందరూ బియాండ్ వెల్ఫేర్ ఆలోచించి కూటమి చెప్పిన అభివృద్ధి ప్లస్ సంక్షేమంతో పట్టాలతోటి ముందుకు నడిపిస్తామని చెప్పిన కూటమితో ఉన్నారా, లేకపోతే సంక్షేమం బ్రహ్మాండంగా ఇచ్చారు, మళ్ళీ వస్తే ఇంకా ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ వెల్ఫేరు, అలాగే అభివృద్ధి ప్రతిపక్షాలు కనిపించట్లేదు, చూడాలనుకుంటే కనిపిస్తుంది అన్న జగన్మోహన్ రెడ్డి మాట నమ్మి ఆయనతో ఉన్నారా? మనకు తెలియాలంటే జూన్ 4 దాకా ఆగాలి. అంతకుముందు జూన్ 1 చివరి ఫేజ్ దశ ముగిసిన తర్వాత ప్రత్యేకంగా Prime 9 post poll survey present చేస్తాం. Thank you very much Chalasani Srinivas garu, thank you Vijayababu garu, thank you Alapati garu, thank you Kusumpati garu చర్చలో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది ఇవాల్టి power play poll day debate.